పద్మాక్షి ఉండగానే పక్కనే ఏడుస్తూ యమున గట్టిగా వసుధ అని అంటూ పిలుస్తుంది. అక్కడికి వసుధ, చారుకేశవ అందరూ పరిగెత్తుకొని వచ్చేస్తారు. ఏడుస్తూ యమున గట్టిగా ఇలా ఏడుస్తూ ఉండటం చూసి వసుధ ఏమైంది వదిన అని అడిగితే నా నగలు కనిపించట్లేదు వసుధ అని అంటూ ఏడుస్తుంది. అంతలో విహారి కూడా పరిగెత్తుకొని వచ్చేసి ఏమైందమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని అంటూ అడగటంతో మీ నాన్నగారు నాకు ఎంతో ప్రేమగా కొనిపెట్టిన నగలు అవి కనిపించట్లేదురా అని చెప్పి అంటూ యమున ఏడుస్తూ ఉంటే అంబిక అటు ఇటు చూస్తూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి కోపంగా తనని అంబికని చూస్తూ ఉంటుంది. అంబిక అప్పుడు రాత్రిపూట అతనికి నగలిస్తే అతను నగలు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి చూసి అంబికతో మాట్లాడుతుంది కదా, ఆ విషయాలన్నీ తలుచుకుంటూ లక్ష్మి చాలా కోపంగా అంబిక వైపు చూస్తూ ఉంటుంది. అంబిక ఏమో అలా సైలెంట్గా చూస్తూ ఇంకా అటు ఇటు చూస్తూ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది నగల్ని తనే తీశాను కదా అనేసి. అప్పుడే యమున ఏడుస్తూ ఉంటే ఏడవకమ్మా ఏం కాదు అని విహారి చెప్తూ ఉంటే లేదురా అవి మీ నాన్నగారు నాకు ఎంతో ప్రేమగా కొనిపెట్టినవి, వాటిని గుర్తుగా పెట్టుకున్నాను నేను అని అంటూ యమున ఏడుస్తూ ఉంటే అప్పుడే విహారి ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటే లక్ష్మి అంబిక వైపు కోపంగా చూస్తూ విహారి గారు మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి విహారి గారు అని అంటూ చెప్పేసరికి సరే అని చెప్పి వెంటనే విహారి పోలీసులకి ఫోన్ చేస్తాడు. హలో అని చెప్పి అంటూ పోలీస్ స్టేషన్ అని అంటూ మాట్లాడుతూ ఉంటాడు విహారి. అంబిక మాత్రం కంగారు పడకుండా మౌనంగా సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం.